శ్రీరాములు.
జోహార్.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్. అమర హే పొట్టి శ్రీరాములు గారు.
అమర హే.
అమర హే పొట్టి శ్రీరాములు గారు.
అమర హే.
అమర హే పొట్టి శ్రీరాములు గారు.
అమర హే.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
నా పేరు మెంటా వీరబ్రహ్మం గుప్తా, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుని మరియు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుని. అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికినటువంటి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా ఎవరైతే దీన్ని పూనుకున్నారో ఆ మహానుభావుడికి మొదటిగా నా నమస్కారం. ఆయనే మన నాయకుడు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆదేశాల మేరకు ఒక్కొక్క నెల ఒక్కొక్క జిల్లాలో ఈ ప్రోగ్రాం పెట్టమని చెప్పి ఆదేశించున్నారు. ఇది కంప్లీట్గా ఒక అఫీషియల్ ప్రోగ్రాం, గవర్నమెంట్ వారే ఈ ప్రోగ్రాంని చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంకి కలెక్టర్ గారు, ఇద్దరు మినిస్టర్లు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు, ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఫరూక్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్, వీళ్ళందరూ బయలుదేరి వస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే, ఇది మాది కాదు మనది. ఈ మన ఫంక్షన్ని మనం జయప్రదం చేసుకోవాలా. ఎందుకనంటే ఇది అందరికీ సంబంధించింది. ఆలయ ప్రవేశానికి బడుగు బలహీన వర్గాలకు కూడా ప్రవేశం కల్పించకపోతే ఊరుకోనని చెప్పి ఆయన మొండిపట్టు బట్టి అందరికీ కల్పించారు. కాకపోతే ఈరోజు ఈ ఫంక్షన్ని దిగ్విజయం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరికీ తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం. జై వాసవి మాత. పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి ఉత్సవాలు భాగంగా నెల్లూరు SBS కళ్యాణ మండపం ఏసీ స్టోన్హౌస్పేటలో రాష్ట్ర ప్రభుత్వం మరియు పొట్టి శ్రీరాముల మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ ఎత్తుగా
నిజంగా ఇది పనికి ప్రెస్ మీట్లో.
18వ తేదీ ఆదివారము ఏర్పాటు చేయనున్నాము. ఈ కార్యక్రమానికి అధికారికంగా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరినీ ఆహ్వానించాము. వారు తప్పకుండా వస్తారు. మొదటిగా ఈ పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాలకి ముఖ్యంగా చెప్పాలనేది ఏమంటే, లాస్ట్ 124వ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో చెప్పిన విధంగా ఆయనకి ఘనమైన నివాళులు మనము ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ జాతికి భవిష్యత్తు చూపించిన మహానుభావుడు ఈరోజు ఆయన లేకపోతే ఈ రాష్ట్రమే లేదు, తెలుగు జాతే లేదు అని చెప్పి ఆయనకి అద్భుతమైన గౌరవాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమరావతిలో ఎన్ని రోజులైతే ఆయన నిరాహార దీక్ష చేశాడో అన్ని అడుగుల విగ్రహాన్ని మరియు ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పటం, ఆయన పుట్టిన గ్రామాన్ని పూర్తిగా డెవలప్ చేస్తూ అక్కడ విద్య కానీ వైద్యం కానీ అన్నీ మెరుగుపరిచి ఆయన ఉంటున్న ఇంటిని కూడా డెవలప్ చేస్తానని చెప్పి చెప్పటం యావత్ రాష్ట్ర ప్రజలు కాదు, ఆర్యవైశ్యులు కాదు, యావత్ జాతి ఆనందించవలసిన విషయము. ఆయనకి కూటమి ప్రభుత్వంకి ప్రత్యేక కృతజ్ఞతలు ఆర్యవైశ్యుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలో సంవత్సరం పొడుగుతున్నా చేయాలని చెప్పి ఆదేశించారు. కనుక లాస్ట్ నెలలో ప్రకాశం జిల్లాలో భారీ ఎత్తుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన కార్యక్రమం చేయబోతున్నాం. కనుక నెల్లూరు జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆయనకి ఘనమైన నివాళులు ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు యొక్క జీవిత చరిత్రను రేపు ప్రదర్శించబోతున్నాం. అది భావితరాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక నెల్లూరు సిటీ ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలు అందరికీ మేము ఆహ్వానిస్తున్నాం. ఇది కుల మతాలకు అతీతంగా జరుగుతుంది. ఆర్యవైశ్యుల ఒక్కరికి బిడ్డ కాదు ఆయన, ఈ జాతి బిడ్డ. కనుక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు సార్?
నా పేరు దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిని, 44వ డివిజన్ ఇన్ఛార్జిని.